విషయం మీ దృష్టికి తీసుకురావాలి అధ్యక్ష. రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాను ఏర్పాటు చేయడంతో నష్టం జరిగింది అన్నట్టు మాట్లాడారు అధ్యక్ష. మీరు ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళు. వికారాబాద్ జిల్లా గురించి ముప్పై సంవత్సరాల నుండి పోరాటాలు చేసి వికారాబాద్ జిల్లా కావాలని వికారాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి మనిషి గుండె కొట్టుకుంది అధ్యక్ష. వికారాబాద్ జిల్లా కేసీఆర్ గారు చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా వల్ల నష్టం జరిగింది. ఈరోజు వికారాబాద్ జిల్లా వచ్చింది కాబట్టి తాండూరులోనో బషీరాబాద్లోనో వెనకాల తాండూరు ఎమ్మెల్యే గారు కూర్చున్నారు. బషీరాబాద్ మారుమూల నుండి, తాండూరు మారుమూల నుండి హైదరాబాద్కు వచ్చి రంగారెడ్డి కలెక్టరేట్లో చేయాలంటే ఎంత ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పుడు వికారాబాద్ పోయి ఏ విధంగా పరిష్కరించుకుంటుంది అనేది మీ దృష్టి తీసుకొస్తున్నాను అధ్యక్ష. మాట్లాడితే ఇంకొక మాట, వికారాబాద్ జిల్లా వచ్చిన తర్వాత జోన్లు సిస్టమ్ చేస్తున్నప్పుడు ఇబ్బంది జరిగిందని గ్రహించి ఆ రోజు కేసీఆర్ గారు మళ్ళీ ఇమీడియట్గా వికారాబాద్ని హైదరాబాద్ జోన్లో కలిపారు అధ్యక్ష. సంతోషం, దాన్ని కూడా ఒప్పుకున్నారు. వికారాబాద్ జిల్లా వచ్చింది కాబట్టి ఈరోజు జిల్లాకు ఒక కోర్టు వచ్చింది. వికారాబాద్ జిల్లా వచ్చింది కాబట్టి ఈరోజు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. వికారాబాద్ జిల్లా ఉంది కాబట్టి ఈరోజు ఒక నర్సరీ నర్సింగ్ కాలేజ్ వచ్చింది. వికారాబాద్ జిల్లా ఉంది కాబట్టి సపరేట్గా మీకు బ్రిడ్జ్ అధ్యక్ష, మన బ్రిడ్జ్కి సంబంధించి ఇమీడియట్గా ఒక వంద కోట్లు శాంక్షన్ ఇచ్చున్నారు ఆ రోజు. ఇదంతా ఇదే కాకుండా అధ్యక్ష కలెక్టరేట్ వచ్చింది అక్కడే. ఈరోజు మాట్లాడుతున్నప్పుడు రంగారెడ్డి జిల్లాలో కలపాలన్నట్టు మాట్లాడారు. మీ అభిప్రాయం కూడా అదేనా అని గౌరవ స్పీకర్ గారిని అడుగుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే వికారాబాద్ జిల్లాను కూడా మనం రంగారెడ్డిలో కలుపుదామనే.
Neutral madam, how can you ask speaker గారు?